దశరథ రామా గోవిందా మముదయ చూడు పాహి ముకుంద. దశరథ రామా గోవిందా మముదయ చూడు పాహి ముకుంద. దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర దశరథ రామా గోవిందా మముదయ చూడు పాహి ముకుంద. మీ పాదములే గతి మాకు మమ్మేలుకో స్వామి పరాకు. దశరథ రామా గోవింద మముదయ చూడు పాహి ముకుంద. మా పాల కలిగిన శ్రీపతియే ప్రొద్దు కాపాడి రక్షింపు కనకాంబరధర దశరథ రామా గోవింద మముదయ చూడు పాహి ముకుంద. నారాయణ వాసుదేవా నిన్ను నమ్మితి మహానుభావ గరుడ గమన హరి గజరాజ రక్షక పరమ పురుష భక్త పావన సంహరణ దశరథ రామ గోవింద మముదయ చూడు పాహి ముకుంద. ధరను తారక నామ మంత్రం రామదాసుల గెల్ల స్వతంత్రం ఇరువుగ కృపనేలు నిపుడు భద్రాద్రిని స్థిరముగ నెలకొన్న సీతా మనోహర దశరథ రామ గోవింద మముదయ చూడు పాహి ముకుంద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.